అందరి క్యాబ్ డ్రైవర్లకు ఒకటే చెప్తున్నాను నేను, మనము టకా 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 రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు బుకింగ్లు ఒత్తేస్తే మనము అమౌంటు కిలోమీటర్సు ఎంత వస్తుంది అనేది ఒకసారి ఆలోచించి బుకింగ్ తీసుకుంటే బాగుంటుంది అన్న. దీనివల్ల ఏంటంటే అదర్ డ్రైవర్స్ సఫర్ అవుతున్నారు మీ వల్ల. వాళ్ళు కూడా అమ్మ ఎన్ని బుకింగ్లని యాక్సెప్ట్ చేయలేకపోతున్నామని టకాని ఒత్తేస్తున్నారు. వాళ్ళు కూడా ఒకరిని చూసి ఒకరు తయారవుతున్నారు. దయచేసి ఎవరు కూడా అలా చేయకండి. కస్టమర్ ఆలోచిస్తున్నాడు, అతను ఎంత తక్కువైనా సరే మనకు తక్కువైంది కానీ ఆలోచిస్తున్నాడు. మనము ఇంకా ఎంత తక్కువ వచ్చినా టకాని ఒత్తేస్తున్నాం బుకింగ్ వస్తుందో రావని. అట్లా ఎవరు కూడా ఆలోచించకండి. వచ్చిన కాడికైనా పర్లేదు, దయచేసి చూసి తీసుకోండి. ఏమైందంటే రాత్రి సంఘటన, మన సోదరుడు మన driver Ola driver Dzire car ఎయిర్పోర్ట్కు తీసుకున్నాడు కోకాపేట నుంచి. అయితే అతనికి 1200 చూపించిందంట, కొంచెం లాంగ్ అయినా వచ్చిండు పెట్రోల్ కారు, ఓకేనా. వాళ్ళ ఫ్రెండ్ ఏం చేసిండు, అబ్బాయి కొంచెం ముందు నుంచి rapidoలో బుక్ చేసిండు, 460 వచ్చింది. ఎందుకంటే మళ్ళీ రిటర్న్లో బ్యాక్ వచ్చి మనం ఎక్కించుకోవాలి కాబట్టి వాడేం చేసిండు, కొంచెం ముందుకెళ్ళి ఎక్కించుకుందాం భయ్యా మా ఫ్రెండ్ని అని అన్నాడు. సరే అయితే ఎక్స్ట్రా అవుతుంది అని చెప్పిన. వాడు తెలివిగా ఏం చేసిండంటే rapidoలో ఎక్కువ ఎక్స్ట్రా కాదు కాబట్టి మీకు బిల్లులో ఎంత చూపిస్తే అంత ఇస్తా అన్నాడు. మనం కూడా తెలుసు కదా మనకు ఎన్నిసార్లు నడిపింటాం, అట్లా ఎక్స్ట్రా కాదు, ఎక్స్ట్రా ఇస్తే వస్తా వెళ్దామని చెప్పిన. సరే 100 రూపీస్ ఇస్తా అన్నాడు. నేను కూడా అడిగిందంతే ఇస్తా అన్నాడు. చూసిరా ఎంత లాభపడ్డాడు కస్టమర్, కానీ ఒక క్యాబ్ డ్రైవర్కి నష్టం జరిగింది నా వల్ల. దయచేసి ఎవరు కూడా ఇలా తొందరపడి బుకింగ్లు తీసుకొని, చిన్న చిన్న బుకింగ్లు తీసుకొని మన కార్ల విలువ తగ్గించకండి దయచేసి. Thank you అందరికీ.